వేకువ వాక్యం కొరకై ఉదయకాల సమయంలో పరిశుద్ధ గ్రంథం బైబిల్లో నుంచి హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 35వ వచనం. కాబట్టి మీ ధైర్యమును విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానము కలుగును. ఈ ఉదయకాల సమయంలో ప్రియులారా, దేవుడు మనతో మాట్లాడుతున్న మాట, మీ ధైర్యమును విడిచిపెట్టవద్దు. ఇక్కడ హెబ్రీ గ్రంథకర్త ప్రియ విశ్వాసుల గురించి రాస్తూ మాట్లాడుతున్నాడు. ఈ విశ్వాస జీవితంలో ఆ దినాన ప్రజలు ఎంతో నమ్మకంగా ఉంటూ వచ్చారు, కష్టాలు భరిస్తూ వచ్చారు, శ్రమలన్నిటినీ సహిస్తూ వచ్చారు. ఒక విధముగా చూచితే నిందలు బాధలు అనుభవించడం చేత 10 మందిలో ఆరటపడుతూ వచ్చారు. ఇంకా చెప్పాలంటే వాటిని అనుభవించిన వారిలో పాలువారయ్యారు. అందుకని ఇక్కడ మరి హెబ్రీయులకు రాసిన పత్రిక 10:33-34లో వారు ఖైదులో ఉన్న వారిని కరుణించి మరి అన్నిటి కొరకై వారి ఆస్తి కోల్పోవటం కూడా సంతోషంగా ఒప్పుకున్నారు. ఆత్మీయ జీవితంలో, విశ్వాస జీవితంలో మనము కూడా మొదట్లో ఎంతో ప్రేమ చూపించి, ఎంతో మంచి సహాయం చేసి, ఎంతో పరిచర్య చేసి, ఎంతో ప్రయాసపడి, ఎంతో సాక్ష్యాన్ని తెచ్చుకొని, ఎంతో క్షణములో చాలా స్వల్పమైన వ్యవధిలో ఆ సాక్ష్యాన్ని కోల్పోతాం, ఆ మంచితనాన్ని కోల్పోతాం, ఆ ప్రేమను పోగొట్టుకుంటాం. ఈ ఒక్క దిన దీని వలన జీవితాంతము నువ్వు పడిన ప్రయాసంతా కూడా వృధా అయిపోతుంది. అందుకని పౌలు కూడా ప్రియ విశ్వాసులకు ఈ మాటే రాస్తున్నాడు. మీరు ఇంత మంచిగా కష్టపడ్డారు, అయితే అంతే వరకు ధైర్యంగా మీరు ఉండండి, వాటిని మీరు విడిచిపెట్టొద్దు. ఎందుకంటే వీటన్నిటికి ఒక బహుమానం కలుగుతుంది. చాలాసార్లు మన జీవితంలో మనకు వచ్చే ప్రశ్న ఏంటంటే, ఇంత భక్తిగా ఉన్నాను కదా, దానివల్ల నాకు ప్రయోజనం ఏంటి? ఇంత నమ్మకంగా ఉన్నాను కదా, దానివల్ల నాకేం కలిగింది? ఇంత నేను దేవుని పని చేశాను కదా, ప్రయాసపడ్డాను కదా, ఇంత ప్రేమించాను కదా, దేవుని కొరకు ఇంత చేశాను కదా, నాకు ఏమి సమకూడింది అనే ఒక్కొక్క నిర్ణయము మన జీవితంలో వచ్చినప్పుడు ఈ తలంపు అనేది మన విశ్వాస జీవితాన్ని చాలా నష్టపరిచేదిగా ఉంటుంది. అందుకనే పౌలు ఆ ప్రియ విశ్వాసులకు రాస్తున్నాడు, ఇదే ధైర్యాన్ని మీరు విడిచిపెట్టొద్దు, దీనికి ప్రతిగా గొప్ప బహుమానం కలుగునంటున్నాడు. ఈ సంవత్సరం అంతా కూడా నీవు కూడా ఇతరులకు మంచి చేశావు, మేలు చేశావు, నువ్వెంతో శ్రమపడ్డావు, నువ్వెంతో కష్టపడ్డావు. నిజమే, నువ్వు కీడనుభవించి ఇతరులకు మేలు చేస్తూ వచ్చావు. నీవు వారి కోపాన్ని సహిస్తూనే నువ్వు ప్రేమిస్తూ వచ్చావు. వారి అవమానాలు ఎదుర్కొంటూనే వారి కొరకు నువ్వు ప్రార్థిస్తూ వచ్చావు. నిజమే ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు కాదనట్లేదు. ఈ సంవత్సర అంతములో దాన్ని విడిచిపెట్టొద్దు. నువ్వు మొదటి నుంచి ఎలాంటి ప్రేమను, ఎలాంటి విశ్వాసాన్ని, నమ్మకాన్ని నువ్వు చూపించావో ఇప్పుడు ఏదో నీకు ప్రయోజనం రావట్లేదని నువ్వు ఎంత మాత్రం కూడా దాన్ని విడిచిపెట్టకూడదు. దేవుని వాక్యం అదే సెలవిస్తుంది. దానికి ప్రతిగా నీకు గొప్ప బహుమానాన్ని దేవుడు ఇచ్చేవాడుగా ఉంటున్నాడు. కాబట్టి ఉదయకాల సమయంలో దేవుడు మాట్లాడుతున్న మాట విడిచిపెట్టకుడి అంటూ, ఏం విడిచిపెట్టకూడదు అంటే ఇక్కడ అదే అంటున్నాడు. హెబ్రీ 10:35లో మీ ధైర్యమును విడిచిపెట్టొద్దు. ఈ దినాన దేవుని కొరకై నిజంగా ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నావు, ఎన్నో పరిస్థితులు ఎదుర్కొన్నావు, ధైర్యంగా నిలబడ్డావు. ఇప్పుడు ఎందుకు పిరికితనంగా నువ్వు పారిపోవాలనుకుంటున్నావు, దాక్కోవాలనుకుంటున్నావు, భయపడాలనుకుంటున్నావు? అదే ధైర్యం ఇంకా నీకుంది, దాన్ని విడిచిపెట్టొద్దు అంటున్నాడు. రెండవది చూసినట్లయితే దేవుని వాక్యంలో నుంచి ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 15వ వచనం, ప్రభు యేసునందలి మీ విశ్వాసమును అంటున్నాడు. అనగా రెండవది మీ విశ్వాసాన్ని విడిచిపెట్టొద్దు. నిజంగా ఎన్నో మరి కష్ట సమయాల్లో కూడా నువ్వు విశ్వాసం ఉంచావు. ఎవరికి విశ్వాసము లేని సమయంలో కూడా నీ విశ్వాసం ద్వారా దేవుని కార్యాలు జరిగాయి. నిజమే, ఈ దినాన నీ కుటుంబం ఇంత మేలు పొందిందంటే, ఈ సంవత్సరం ఇంత ఆశీర్వదింపబడిందంటే నీ విశ్వాసంతో కూడిన ప్రార్థనే. మనుషులు ఒప్పుకోకపోయినా అది నిజమే, అది సత్యమే. ఈ విశ్వాసాన్ని నువ్వు విడిచిపెట్టొద్దని అంటున్నాడు. ఇది రెండవది. మూడవది చూసినట్లయితే హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 12, మీ నిరీక్షణ అంటున్నాడు. ఒకటి మీ ధైర్యము, రెండవది మీ విశ్వాసము, మూడవది మీ నిరీక్షణను మీరు విడిచిపెట్టొద్దు. నువ్వు ఏదైతే నిరీక్షించి ఇంతకాలం ప్రయాసపడ్డావో, నీ చెయ్యి దగ్గరికి వచ్చి, నీకు అంచుల దగ్గరికి వచ్చి నీకు ఇక అది అందుతుంది అన్నప్పుడు ఎందుకు దాన్ని విడిచిపెడతావు? కాబట్టి మీ నిరీక్షణతో ఉండాలి. నాలుగోది చూస్తే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 5వ వచనం, మీ సహనమును అంటున్నాడు. ఎన్నో సహించావు, శ్రమలు సహించావు, ఇప్పుడు దాకా అవమానాలు సహించావు, నిందలు సహించావు, బాధలు సహించావు, అన్యాయం చేయబడుతూ వచ్చావు, అన్యాయంగా నిందల పాలయ్యావు. నీ సంవత్సరం అంతా నువ్వు పడిన కష్టము, ప్రయాస ఎవరు గుర్తించలేదు. దాన్ని బట్టి నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకున్నావు, నీ రూపాన్ని పాడు చేసుకున్నావు. ఇతరులకు మేలు చేయాలని, వారికి మంచి చేయాలని నువ్వు ఎంతగానో నష్టపోతూ వచ్చావు. అయినప్పటికీ కూడా ప్రభు అంటున్నాడు, వారు గుర్తింపు ఇవ్వకపోయినా, వారు పట్టించుకోకపోయినా నువ్వు దిగులు పడొద్దు, నేను నీకు ఇచ్చే బహుమానం అది గొప్పది అంటున్నాడు. కాబట్టి నాలుగోది మీ సహనమును అంటున్నాడు. ఐదవది చూస్తే ఏం విడిచిపెట్టకూడదు అంటే 2వ కొరింథీ 2వ అధ్యాయము 8వ వచనం, కావున వాని ఎడల మీ ప్రేమను అంటున్నాడు. ఐదవది మీ ప్రేమను. ప్రియ సహోదరుడా, సహోదరి, ప్రేమ ఎక్కడ చూపించాలి? ఎవరికి చూపించాలి? ప్రేమించే వారిని ప్రేమిస్తే అది ప్రేమ మాత్రం కాదు. ఎవరైతే ద్వేషిస్తున్నారో వారిని ప్రేమించటం, ఎవరైతే బాధ పెడుతున్నారో వారిని ప్రేమించటం, ఎవరైతే ఇబ్బంది పెడుతున్నారో వారిని ప్రేమించే అనుభవంలో ఉండాలనే దేవుని వాక్యం మాట్లాడుతూ వస్తుంది. కాబట్టి ఇంతవరకు అంత ప్రేమను చూపించావు, నీకెందుకు ఆ ప్రేమను విడిచిపెడతావు? ఆ ప్రేమను గట్టిగా పట్టుకో. ఇది ఐదవది. ఆరవది చూసినట్లయితే దేవుని వాక్యంలో నుంచి హోషేయా గ్రంథం 6:4 చివరి మాట మీ భక్తి అంటున్నాడు. నిజమే, భక్తిగా జీవించావు, భక్తిగా ప్రవర్తించావు, నిజంగా దీని కొరకై నువ్వు ఎంతగానో నలిగిపోయావు. కానీ ఈ చివరి దినాల్లో ఎందుకు నీ భక్తిని విడిచిపెట్టి ఎవరో లోకంలోకి వెళ్ళారు కదా, ఎవరో పాపంలోకి వెళ్ళారు కదా అని నువ్వెందుకు వెళ్ళాలనుకుంటున్నావు? నీ భక్తి నీకు ధైర్యం పుట్టిస్తుంది. నీ భక్తే ఒక దినాన నీకు గొప్ప శక్తిని ఇస్తుంది. ఏడవ మాట చివరిగా మనం చూసినట్లయితే దేవుని వాక్యంలో మొదటి థెస్సలొనీక 1:2 విశ్వాసంతో కూడిన మీ పనిని అంటున్నాడు. అనగా ఏడవది మీ పనిని. దేవుని కొరకు ఎంతో పని చేశావు, పరిచర్య కొరకై ఎంతో ప్రయాసపడుతూ వచ్చావు, మంచి పనులు చేస్తూ వచ్చావు, అందరికీ సహాయం చేస్తూ వచ్చావు. ప్రియ సహోదరి, ఈ సంవత్సరం అంతములో ఎన్నో పరిస్థితులు నిన్ను మార్చాలని చూస్తాయి. సహోదరుడా, మరలా నీ మంచితనాన్ని, నీ సాక్ష్యాన్ని పోగొట్టాలని చూస్తాయి. కాబట్టి ఇంతవరకు నువ్వు దేవుని కొరకై చేస్తూ వచ్చిన పనిని నువ్వు విడిచిపెట్టొద్దు అంటున్నాడు. కాబట్టి 7 విషయాలు నువ్వు వాటిని విడిచిపెట్టకూడదు. అలాగే ఉన్నట్లయితే దానికి ప్రతిఫలంగా నీకు గొప్ప బహుమానం ఇస్తానంటున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ సంవత్సరం అంతా నీ శ్రమలు ఈక్వల్ టు కొత్త సంవత్సరంలో ఎన్నో బహుమానాలు. ఈ సంవత్సరం అంతా అవమానాలు ఈక్వల్ టు వచ్చే సంవత్సరంలో నీకు ఘనతలు. ఈ సంవత్సరం అంతా అనారోగ్యాలేమో, వచ్చే సంవత్సరంలో నీకు ఆరోగ్యాలు. ఈ సంవత్సరం అంతా అపజయాలేమో, వచ్చే సంవత్సరంలో నీకు విజయాలు దేవుడు ఇస్తాడు. ఎందుకంటే నీ ధైర్యాన్ని నువ్వు విడిచిపెట్టకూడదు. కాబట్టి అనుభవంలో ఉండి ప్రభు కొరకే నమ్మకంగా జీవిస్తూ మనం కలిగిన ఆ విశ్వాస సంబంధమైనవి విడిచిపెట్టకుండా గట్టిగా పట్టుకొనటానికి ప్రభువు మీకు సహాయము చేయునుగాక. పరిశుద్ధుడైన తండ్రి, ప్రభువైన యేసు క్రీస్తు నామంలో నీ పాదాలకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల సమయంలో హెబ్రీ 10:35 మీ ధైర్యమును విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానం కలుగునన్నారు. అవును ప్రభువా, ఆత్మీయ జీవితంలో మాకు మీరిచ్చినవి ఏవి విడిచిపెట్టకూడదో 7 సంగతులు మాతో మాట్లాడుతూ వచ్చారు. నీ ప్రజలు ప్రభువా ఎంతో ఉదయకాలం ఆశతో వింటున్నారు. వారి భక్తి జీవితంలో, విశ్వాస జీవితంలో ఇలాంటి విడిచిపెట్టక గట్టిగా పట్టుకొని నమ్మకంగా జీవించినట్లుగా ప్రభువా మీరు సహాయం చేయండి. వారి ప్రయాస, వారి కన్నీరు, వారి ఇబ్బందులు, అనారోగ్యాలు ప్రభువా మీరు చూస్తున్నారు. ఇప్పుడే నెమ్మది ఇవ్వండి, సమాధానం ఇవ్వండి, విడుదల ఇవ్వండి ప్రభువా. మీరే సహాయపడుతూ రమ్మని మీకే కృతజ్ఞతలు, వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటూ మా ప్రియ ప్రభువును, మా రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం మనందరికీ సదాకాలము తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.